హిస్టెరోస్కోపీ రీసెంట్గా మనం ఏది డయాగ్నోస్ చేయాలన్నా కూడా ఎక్కువగా హిస్టెరోస్కోపీ అంటే గర్భసంచి యొక్క ప్రాబ్లమ్స్ మనము డయాగ్నోస్ చేయడానికి, గర్భసంచి లోపల పొరలోకి వెళ్ళి ఏదైనా సరే చెక్ చేయడానికి హిస్టెరోస్కోపీ అనేదాన్ని వాడుతున్నాం. అసలు ఏంటి, ఎందుకు చేస్తారు హిస్టెరోస్కోపీ? హిస్టెరోస్కోపీ చాలాసార్లు లోపల మనకి బాగా ఏదైనా బ్లీడింగ్ సమస్యతో వచ్చారనుకోండి, బాగా ఎక్కువ బ్లీడింగ్ అయిపోతుంది డాక్టర్ గారు, పది రోజులు అవుతుంది, పదిహేను రోజులు అవుతుంది, ఏంటో ప్రాబ్లము అనేది తెలియటం లేదు అంటే ముందు బేసిక్గా ఒక స్కానింగ్ చేస్తారు, ట్రాన్స్వెజనల్ సోనోగ్రఫీ అంటారు. దానిలో ఏదైనా కొంచెం చిన్న డౌట్ ఉంటే మనకి వెంటనే హిస్టెరోస్కోపీ అనేది చేస్తాం. హిస్టెరోస్కోపీ ఇన్ఫర్టిలిటీలో ఎట్లా ఉపయోగపడుతుంది, హిస్టెరోస్కోపీలో మనకి ఏమేమి తెలుస్తాయి, ఐవీఎఫ్ ఇక్సీ చేసే ముందు కంపల్సరీ హిస్టెరోస్కోపీ చేసుకోవాలా, ఇవన్నీ కూడా పేషెంట్స్కి డౌట్స్ ఉంటూ ఉంటాయి. డెఫినెట్గా ఐవీఎఫ్ ఇక్సీ చేసే ముందు హండ్రెడ్ పర్సెంట్ హిస్ట్రో చేసి హిస్టెరోస్కోపీ చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే లోపల మనకు అతుకులు ఏమన్నా ఉన్నాయో తెలుస్తుంది, లోపల సెప్టమ్ ఏమన్నా ఉందో తెలుస్తుంది, అసలు ఎందుకు ఎన్నిసార్లు చాలామందికి అబార్షన్స్ అయిపోతూ ఉంటాయి, కొన్నిసార్లు అబార్షన్స్ ఎందుకు అయిపోతున్నాయి అనేది తెలుస్తుంది. ఏమన్నా ఆ యొక్క సెప్టమ్ పార్షియల్ సెప్టమ్ కానీ కంప్లీట్ సెప్టమ్ కానీ ఉందా, లేదంటే దాని మీద ఏమైనా బిడ్డ అతుక్కుంటుంటే దానివల్ల అది అక్కడ సరిగ్గా పెంచలేక అది అబార్ట్ అయిపోతుందా, లేకపోతే అన్ని అతుకులు ఉన్నాయా, గర్భసంచి లోపల పొరలో ఏమైనా పాలిప్స్ ఉన్నాయా, మాంసపు ముద్దలు లాంటివి ఉన్నాయా, ఫైబ్రాయిడ్స్ ఏమన్నా ఉన్నాయా, ఆ ఫైబ్రాయిడ్స్ వలన ఓవర్ బ్లీడింగ్ అవుతుందా, అలాగే ఆ లోపల గర్భసంచికి బ్లడ్ సప్లై బ్లడ్ సప్లై అంతా ఎట్లా ఉంది, బాగా నీట్గా ఉందా, మ్యూకోజల్ సప్లై ఎలా ఉంది, బిడ్డ అసలు లోపల నాటుకుంటారా, నాటుకుంటానికి అవకాశం ఉందా, లేదు లోపల అసలు మ్యూకోజానే సరిగ్గా లేవా, బాగా పలచబడిపోయి ఉన్నాయా, సో బిడ్డ నాటుకోవడానికి ఇబ్బంది ఉంటుందా, అయితే మనం ఏం చేయాలి, ఎలా చేయాలి, ఇవన్నీ కూడా మనకి హిస్టెరోస్కోపీలో తెలుస్తాయి. అట్లాగే ఏమైనా ఫైబ్రాయిడ్స్ ఉంటే ఫైబ్రాయిడ్స్, తర్వాత మెట్రోప్లాస్టీ అంటాం, అంటే యూట్రస్ ఒక్కొక్కసారి రెండుగా విడిపోయి రెండు పార్ట్లుగా ఉంటుంది, అది కూడా కట్ చేసుకుని జాగ్రత్తగా మనము ఆపరేషన్ చేసుకోవడం అనేది, అది రెండుగాను కింద నుంచి పైనుంచి కూడా అబ్డామిన్ నుంచి కూడా ఒక్కోసారి చేస్తూ ఉంటాము మెట్రోప్లాస్టీ అనేది. బట్ కింద నుంచి యూజువల్గా యూట్రైన్ సెప్టమ్ బాగా పెరిగిపోయిన వాళ్ళకి యూట్రైన్ సెప్టమ్ లేజర్ ద్వారా కానీ వాటి ద్వారా మనము కట్ చేసి తీసుకుంటాం, తీసేస్తూ ఉంటాం అనమాట. సో అట్లా మనము దాన్ని యూట్రస్ని లోపలంతా కూడా సరిచేసి యూట్రైన్ క్యావిటీని బిడ్డను పట్టుకోవడానికి అనుకూలంగా చేసుకుంటూ ఉంటాం. అలాగే ఒక్కొక్కసారి మనకి ఈ యూట్రస్ని క్యాన్సర్ డయాగ్నోసిస్ చేయడానికి కూడా పోస్ట్ మెనోపాజ్ కొంతమందికి ముట్లు ఎండిపోయినాయి, తర్వాత కూడా బ్లీడింగ్ బాగా అంటే రెండు మూడు సంవత్సరాలు ముట్లు ఎండిపోయి అయిపోయింది, మళ్ళీ బ్లీడింగ్ అవుతుంది. సో ఏం చేయాలి, హిస్టెరోస్కోపీలో చూసుకుని అక్కడ ఏమైనా పుండు వచ్చిందా, క్యాన్సర్ ఏమన్నా ఛాన్సెస్ ఉన్నాయా, అక్కడి నుంచి చిన్న పీస్ ఏమన్నా తీసుకోవాలా, బయాప్సీ ఏమన్నా తీసుకోవాలా, చిన్న పీస్ తీసుకుని పైకి పంపిస్తామంటాం కదా, అది తీసుకుంటాం. లేదు టీబీ వలన ఏమన్నా ఎఫెక్ట్ అయిందా, దేనివల్ల ప్రాబ్లం వచ్చింది, లోపల ఎండోమెట్రైటిస్ బాగా ఏమన్నా ఇన్ఫెక్షన్ ఉందా, ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటూ ఉంటాం. ఎలా చేస్తాం, ఎప్పుడు చేస్తాం డాక్టర్ గారు హిస్టెరోస్కోపీ అని అడుగుతారు. హిస్టెరోస్కోపీ యూజువల్గా మెన్సెస్ ఆగిపోయిన తర్వాత మనము ఫాలిక్యులర్ ఫేజ్లో అంటే బయట ఉన్న సుమారుగా ఐదో రోజు నుంచి ఆరో రోజు నుంచి పన్నెండో రోజు వరకు చేసుకుంటే మంచిది. సో హిస్టెరోస్కోపీ ఎలా చేస్తారు? అందులో మనం ఒక డిస్టెన్షన్ మీడియా అంటే సెలైన్ కానీ గ్లైసిన్ అనే మీడియా కానీ పంపించి అదంతా కూడా ఉబ్బిచ్చి లోపల మూడు మిల్లీమీటర్లు ఉన్నదాన్ని చక్కగా ఒక ముప్పై మిల్లీ మిల్లీమీటర్ల సైజులో పెద్దగా చేసుకుని దానిలో ఉన్న ప్రాబ్లమ్స్, దానిలో ఉన్న దాని యొక్క అనటామికల్ ఫిజియలాజికల్ చేంజెస్ అన్నీ కూడా, ఇన్ఫెక్షన్ ఏమన్నా ఉందా ఇవన్నీ కూడా చెక్ చేసుకుని చూసుకుంటాం. చూసుకుని దాని అకార్డింగ్లీ మనం ట్రీట్మెంట్ అనేది చేసుకుంటాం. ఒక్కోసారి ఐయూసిడి ఏమన్నా లోపల కొంతమందికి కాపర్టీ లోపల ఉండిపోతుంది, రాదు, ఎంత చేసినా రాదు. సో హిస్టెరోస్కోపీలో చేసుకుని దానిలో నుంచి వెళ్ళి అది లాగేస్తూ ఉంటాం, తీసేస్తూ ఉంటాం. సో ఇవన్నిటి కూడా మనకి హిస్టెరోస్కోపీ చాలా బాగా పనికొస్తుంది. రెండు వైపులా ఆస్టియా అంటే రెండు వైపులా ద్వారాలు ఏమన్నా మనకి పూడుకుపోతే కనుక హిస్టెరోస్కోపీ ద్వారా మనము ఫైబర్ ఆప్టిక్ ఎండోస్కోప్ పంపించి ఆ ట్యూబ్స్ని కూడా ఓపెన్ చేసుకోవచ్చు. ఇలాగా ఈ ట్యూబ్స్ని ఓపెన్ చేసుకుంటాం. అట్లాగే గర్భాశయం లోపల పొరంతా కూడా చాలా బాగుందా లేదా, ఫండస్ పార్ట్ బాగుందా, రెండు లేటరల్ వాల్స్ బాగున్నాయా, యాంటీరియర్ అండ్ పోస్టీరియర్ వాల్స్ బాగున్నాయా, సర్వీక్స్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఏం చేంజెస్ ఉన్నాయి అన్నీ కూడా చేసుకుంటాం. సో హిస్టెరోస్కోపీ అనేది చాలా basic and very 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 important diagnostic procedure. Especially hysteroscopy చేసిన తర్వాత ఎంతసేపు ఉండాలి డాక్టర్ గారు హాస్పిటల్లో? హిస్టెరోస్కోపీ చేసిన తర్వాత ఒక మూడు గంటలు ఉంటే అనస్థీషియా నుంచి మెలకు వచ్చే వరకు ఉంటే అయిపోతుంది. హిస్టెరోస్కోపీ చేసిన తర్వాత జాగ్రత్తలు ఏమేమి తీసుకోవాలి? భార్యాభర్తలు ఇద్దరు ఐదు రోజులు దగ్గర ఉండకూడదు, యాంటీబయాటిక్ థెరపీ ట్రీట్మెంట్ చేసుకోవాలి, యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రగ్స్ తీసుకోవాలి టైం ప్రకారం. సో ఒక ఐదు రోజులు కూడా పనంతా చేసుకోవచ్చు. ఐదు రోజుల తర్వాత ఒకసారి వచ్చి డాక్టర్కి చూపించుకోవాలి.